ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
52.
రండి.
నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా, దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
చూడండి సార్, మా కూడా తాగేస్తా.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, ఈ వాటి లీడ పెట్టు, ఈ వాటి
అది చిన్న పిల్లలు తాగకూడదు.
చిన్న పిల్లలు తాగొద్దా? ఏం రో ఇది?
అదే.
ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్. ఇంతేనండి.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగుకూడదు.
అలాగే.
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా ఇదే కావాలి.
శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి, సూరిబాబు, రమణ, బుజ్జి. కూర్చోండి రా. కూర్చోరా లడ్డు. ఏటో
బాగుంది కదరా.
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఇంకా టీసీ భర్తీ ఇవ్వలేదా?
లేదా?
ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు. మీరు ఎక్కడైనా జనరల్ బోగిలో చూసుకుంటే బెటర్.
ఒరే బుజ్జిగా.
ఏంట్రా?
బిల్డప్ రా, బిల్డప్.
అరే వెంకీ, నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు? ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదా వచ్చేది?
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా. సీజన్ సీజన్.
ఇదేం సీజన్? ఇదేం పెళ్లిన సీజన్ కాదే.
టికెట్ టికెట్ ఏం లేదు, మీరు ఈడికి వచ్చారు, మంచిగా అడ్జస్ట్ అయ్యారా?
అడ్జస్ట్ అయింది వాళ్ళు కాదు మేము.
ఇదిగో టీసీ గారు, ఏసీలో ఖాళీలు లేవా?
ఏసీలేనా? ఫుల్ ఖాళీ ఉండదు బో. అరే
ఏసీ ఖాళీగా ఉందంట, వెళతావా?
ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్. నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను? వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది.
You're right.
అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా? లేదే. వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా? కాదే. అంతా గ్రహ బలం. నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను. పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం. మరి మీకు శ్రావణి గారు?
నేను కూడా.
చూసారా, అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో.
ఒక్కటేగా కలిసింది.
John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి. మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే. నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను ఆ చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా.
రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? అది నీకు అనవసరం. నేను ఆడుతాను, పాడుతాను. Latest start. తెలుసా మనసా సా సారీగా మీన్ పదని సే కమాన్ మదియో సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఓయ్, ఏంట్రా ఏనుగా గినుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా, ఏనుగంటావా ఏనుగంటావా?
వదిలేరా బాబు, వదిలేరా బాబు.
నన్ను ఏనుగంటావా? వదిలేయ్, నాన్న, వదిలే నాన్న.
మీరు కూర్చోండి అమ్మా.
వీణ్ణి చంపేస్తాను, వద్దు వద్దు నాన్న, వీణ్ణి చంపేస్తాను.
Sorry sir. రేయ్ సారీ సార్. అబ్బా అబ్బా సూపర్ రైడ్.
చీ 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 చీ, చిన్న పిల్లాడు, పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం.
మీకు అసహాయం, నాకు పరమ ఎలర్జీ. చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తత్వాలు ఎలా కలిసిపోతున్నాయో. ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తింటానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రే
రేయా,
ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి? ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం, మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు. అంటే ఇదంతా అబద్ధం అనమాట. అమ్మాయి ముందు బిళ్ళప్ప.
అబే నిజమే.
బయటకు వెళ్ళాను బట్టరా బో.
ఏ పట్టుకురమ్మంటారు?
ఏదో తీసుకురా బాయ్, బాగుంటే తింటా, లేదని మొహాన్ని కొడతాం.
మరి డబ్బులు?
డబ్బులేమిటి? చిన్న డబ్బులు అడుగుతున్నావేమిటి? వెళ్ళి పట్టరావయ్యా.
వెళ్ళవే, వెళ్ళేదో బెటరా వెళ్ళు.
లే.
పదరా బుజ్జి.
ఇది
ఒరే బుజ్జి, చిప్స్ తీసుకోరా. ఎలా ఇస్తావా?
3 రూపాయలు కోటి సార్.
ఒక చిప్స్ ప్యాకెట్, రెండు వాటర్
2 రూపాయలు చేసేవా?
సరే తీసుకోండి.
బాటిల్స్.
లే ఏంట్రా గజాలగా రెచ్చిపోతున్నాడు ఏంటి?
ఆ ఏదో ఏదంటే మనకి ఎందుకురా, ఆ అమ్మాయికి నేను తెగ నచ్చాను.
ఏ ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
అరే బుజ్జి.